అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం నండూరి సుభద్రాదేవి గారు రచించినటువంటి వీలు నామా అనే కథను చెప్పుకుందామా? కథలోకి వెళ్ళిపోదామా? అలవాటైన కాళ్ళు చెరువు గట్టుకు దారితీశాయి. ఒక రోజా రెండు రోజులా కొన్ని దశాబ్దాలుగా వస్తున్న అలవాటు నాకు. రోజు ఏదో ఒక వేళలో చెరువు గట్టి పావంచా మీద కూర్చొని కాళ్ళు నీళ్ళల్లో పెట్టుకొని నా అరిపాదాల కింద చక్కలగింతలు చేస్తూ ఇంద్రధనుసు రంగుల్లో మెరుస్తూ తుళ్ళిపడే చేప పిల్లల్ని, వగరు వాసనతో టీవీగా తలెత్తి చూసే రంగురంగుల కలువ పువ్వుల్ని, వాటి మీద హడావిడిగా తిరుగుతూ జుంకారం చేసే భ్రమరాలని, ఎగిసిపడే పిల్ల కెరటాలని, చేపల కోసం వచ్చే పేరు తెలియని పక్షులని, తల్లుల కోసం ఆరాటంగా రోడ్డు మీద పరుగులు తీస్తున్న తువాయిల్ని చూడడం నా దైనందిన చర్యల్లో ఒకటి. వయసు పెరిగినా అలవాటు మారలేదు. కానీ ఈ వేళ ఇవవి నన్ను అలరించడం లేదు. మనసుకు సెగ తగిలినట్టు భగభగమంటుంది. పేగులు ఆకలితో కరకరలాడుతున్నా ఇంటికి వెళ్ళాలని అనిపించడం లేదు. నా తమ్ముడి పార్థివ దేహం మంటల్లో కాలిపోతున్న దృశ్యమే నా మనోనేత్రం ముందు కదలాడి నాకు శాంతి స్థిమితం లేకుండా పోతుంది. తమ్ముడి మరణం నిజంగానే నిన్ను కుంగదీసిందా? మనసు నిలదీసింది. Heart is the lonely hunter అని ఏ ఇంగ్లీష్ కవి అన్నాడో గాని ఆ మాటలు నా పట్ల అక్షరాలా నిజం. తట్టుకోలేకపోతున్నాను. తమ్ముడు వాసు నేను పదో తరగతి ఆఖరి ఎగ్జామ్స్ రాసి ఇంటికి వచ్చేసరికి పుట్టాడు. నీ రిజల్ట్స్ వచ్చేదాకా తమ్ముడు మంచి కాలక్షేపం రా అన్నాడు నాన్న. వాడికి వెన్నపూస తినిపించడం నుంచి చదువు చెప్పే గురువు దాకా అన్ని ప్రాంతాల్ని నేనే పోషించాను. వాడికన్నా నాలుగేళ్లకి అమ్మ కన్నుమూసి ఆ లోటు ఏమాత్రం తెలియకుండా వాడిని పెంచుకొచ్చాను. నా పె నాకు పెళ్ళై ఇద్దరు ఆడపిల్లలు కలిగేదాకా ఆ అనుబంధం అలానే కొనసాగింది. నా భార్యమణి కూడా వాడిని కొడుకులాగానే ఆదరించింది. నా పిల్లలకి నా దగ్గర కంటే వాడి దగ్గరే చేరికెక్కువ. పండగలకి పేరంటాలకి వాళ్ళని బజారుకు తీసుకెళ్ళి గాజులు పూసల దండలు కొనిపెడుతూ ఉండేవాడు. వాడు ఉద్యోగంలో చేరాక మొదటి జీతం తెచ్చి ఇదిగో వదిన చీర కొనుక్కో అంటూ నా భార్యకి ఇచ్చాడు. మా అనుబంధం చూసి పైకి గంభీరంగా ఉన్న మా నాన్న పొంగిపోయేవాడు. కానీ కానీ ఏది నిరుడు కురిసిన వా వాత్సల్య వర్షం ఎక్కడ తమ్ముడు చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయా? ఈ పాపిష్టి అన్నని చూడడానికి కూడా మనస్కరించలేదా? మనసు ఆక్రోశిస్తుంది. తోడబుట్టిన వాడి పట్ల నీ విధిని నువ్వు సక్రమంగా నెరవేర్చావా అంటుంది హృదయం. జవాబు లేదు నా దగ్గర. ఉన్నంతలో ఆడపిల్లలిద్దరికీ మంచి సంబంధాలు చూసి ఘనంగా పెళ్ళిళ్ళు చేశాను. ఎవరి జీవితాలు వాళ్ళవి. నాకు పెన్షన్ వస్తుంది, బతికి భరోసా ఉంది. నాన్న దగ్గర అంతగా చేరిక లేకపోయినా ఏ విషయము నా దగ్గర దాచని తమ్ముడు ఒకరోజు ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు.
గుళ్ళో తాళి కట్టానని చెప్పాడు. ఇంట్లో పెద్ద రభసే అయింది. మణి మాత్రం తోడికోడల్ని సాదరంగా ఆహ్వానించింది. ముఖ్యంగా ఆడవాళ్ళ మధ్యే ఎక్కువ పొరపొచ్చాయలొస్తాయనే అపోహ ఉంది నాలో. కానీ మణి ధోరణి వేరుగా ఉంది. నాన్న మాత్రం పరిస్థితులతో రాజీ పడలేదు. గుట్టు చప్పుడు కాకుండా వీలునామా రాయించుకొచ్చేశాడు. ఉన్న అరెకరాల పొలము, ఇల్లు నా పేరున రాయించాడు. ఆస్తి ఆయన స్వార్జితం కనుక ఎవ్వరూ నోరు విప్పడానికి అవకాశం లేకపోయింది. తమ్ముడి భార్య వహ్ని ద్వారా సంగతి తెలుసుకున్న ఆమె పుట్టింటి వాళ్ళు గొడవకి వచ్చారు. నాన్న మాత్రం బెదరలేదు, చెదరలేదు. చేసేదేమీ లేక వాళ్ళు వెళ్ళిపోయారు. పైకి ఏమీ అనలేక స్థితప్రజ్ఞుడిలాగా మినకుండిపోయాడు వాసు. అన్నదమ్ములిద్దరం ఒకే ఇంట్లో పక్కపక్కన వాటాల్లో ఉంటున్నా ఎదురుపడితే ముభా ముభావంగా పలకరించుకోవటం అలవాటైపోయింది. కొన్నాళ్లకు నాన్న కూడా సుస్థి చేసి దాటిపోయాడు. ఇంట్లో మిగిలిన నలుగురి మధ్య మౌనమే రాజ్యమేలింది. ఈ పరిస్థితిని జీర్ణించుకోలేని మణి ఒకరోజు నన్ను నిలదీసింది. దేనికైనా ఒక హద్దుండాలి. ఈ పాపిష్టి ఆస్తి కోసం రక్త సంబంధాలను దూరం చేసుకుంటారా? ఇది మీకు తగిన పనేనా? ఎందుకు పుట్టానా అని వాడు బాధపడిస్తే బాధపడే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు. తండ్రి ఆస్తి అనుభవించే హక్కు వాడికి లేదా అంటూ నా మీద విరుచుకుపడింది. నాకు ఒక్కసారిగా మనసు భగ్గుమన్నది. వాడి తరపున వక్తాలా పుచ్చుకొని మాట్లాడతావేం? నీకు పుట్టిన పిల్లలకి ఆస్తి ఉండాలని లేదా? ఉన్నదే ఆరెకరాల భూమి. ఆడపిల్లలిద్దరికీ చెరొక రెండెకరాలు పసుపు కుంకుమ కింద ఇద్దామనుకుంటున్నాను. అది తప్పేనా? పిల్లల తల్లిగా ఆలోచించడం నేర్చుకో కాస్త, విసురుగా అన్నాను. పోయేనాడు ఏం మోసుకుపోతాం అని సన్నుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. నాకు నా భార్య సపోర్టే లేదు అనుకున్నాను గుబులుగా. రోజులు భారంగానే గడుస్తున్నాయి. ఒకరోజు మణి స్వీట్ తెచ్చి చేతికిస్తూ మనం పెద్దమ్మ పెదనాన్నం కాబోతున్నాం అని సంబరంగా చెప్పింది. తమ్ముడికి కొడుకు పుట్టి నా పిల్లలకి పోటీకొస్తాడేమో అనుకున్నాను అసహనంగా. లిప్తకాలంలో నా మనసుని చదివేసింది నా జీవిత సహచరిణి. మరో కంసుడు కాకండి. మన పెద్ద పిల్లల కంటే వాసు భార్య మూడేళ్లే పెద్దది. కొత్త వారసుణ్ణి సాదరంగా ఆహ్వానించాలి మనము అంది లోపలికి నడుస్తూ. ఒకరోజు తమ్ముడు అతడి భార్య ఏదో విషయమై మాట్లాడుకుంటున్నారు. నేను వసారా చావిడిలో అటూ ఇటూ పచార్లు చేస్తున్నాను. ఎంత వినకూడదని అనుకున్నా ఆ మాటలు చెవిలో పడుతూనే ఉన్నాయి, తొలిపొద్దు సూర్యకిరణాలు తాకినట్లుగా.
ఎంతకాలం వహ్ని, ఎంతకాలం అన్నయ్యతో ఈ నిశ్శబ్ద యుద్ధం? పోనీ నేను ఏమైనా ఆస్తి కోసం గొడవ చేశానా? మీ వాళ్ళు ఒక మాట అడిగారు అంతే. అంత మాత్రానికి అన్నయ్య ఏళ్ల తరబడి నాతో మాట్లాడకుండా ఉండిపోతాడా? నాకు చిన్నప్పుడు వెన్న తినిపించిన ఆ మనసేనా శిలలా మారిపోయింది? ఉంచుకోమను, ఆయన్నే ఉంచుకోమను, నాకేం అక్కర్లేదు. నా రెక్కల కష్టం మీద నేను బతకగలను, నిన్ను పిల్లల్ని పోషించుకోగలను. అయినా మా విషయంలో మీ వాళ్ళు ఎందుకు కలగజేసుకున్నారు అసలు? నీ నుంచి కూడా ఇక్కడ ఎవరూ ఏమీ ఆశించలేదు కదా అన్నాడు. నిజమే, మా వాళ్ళు పొరపాటు కూడా ఉంది. నేను ఏదో మాటల మధ్యలో ఈ ఆస్తి ప్రస్తావన తెచ్చాను. కానీ ఇలా మనస్పర్ధలు వస్తాయని ఊహించలేకపోయాను. పోనీలేండి, ఆప్తుల మధ్య విభేదాలు ఎన్నాళ్ళుంటాయి కనుక. వచ్చే బుడతని చూసి అయినా ఆయన మారతారు నవ్వుతూ అంది వహ్ని. వాసు కూడా బొలబొలా నవ్వేశాడు. వాళ్ళు బయటికి వస్తారనేమో అనుమానంతో పచారులు ఆపి గబగబా లోపలికి వెళ్ళాను. చూస్తుండగానే నెలలు గడిచిపోయాయి. వహ్నిని పురిటికి తీసుకొని వెళ్ళారు ఆమె పుట్టింటి వాళ్ళు. సదా చిరునవ్వుతో కనిపించే వాసు చిన్నబుచ్చుకున్న మొహంతో రెండు రోజుల పాటు తన గదిలో నుంచి బయటికి రాలిపో రాలేకపోయాడు. మణి అతన్ని మందలించి తీసుకువచ్చింది. ఒకరోజు తెల్లవారుజామున వాసు మొబైల్ రింగ్ అవుతూ ఉంటే పక్క గదిలో పడుకున్న నాకు మెలకువ వచ్చింది. మణి నిద్రమత్తులో అటు ఇటు తొర్లుతుంది. లోపల నుంచి తమ్ముడు గొంతు, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను అని వినిపించింది. పది నిమిషాల బ్రీఫ్ కేసుతో బయటికి వచ్చాడు. నన్ను చూడగానే, అన్నయ్య వహ్నీకి నొప్పులు మొదలయ్యాయంట, నేను బయలుదేరుతున్నాను, వెళ్ళాక నీకు ఫోన్ చేస్తాను, వదిన లేచాక చెప్పు అన్నాడు. తల ఊపి ఊరుకున్నాను. చీకట్లో కలిసిపోయాడు వాసు. తెల్లవారి పదింటికి ఫోన్. అన్నయ్య బాబు పుట్టాడు, అచ్చు నాన్నగారిలాగా ఉన్నాడు. వీడిని చూస్తే నువ్వు అస్సలు వదిలిపెట్టవు. వదినకి చెప్పు ఈ సంగతి, పిల్లలిద్దరికీ నేను చెప్తాలే అని ఫోన్ పెట్టేశాడు. భారమైన నిట్టూర్పు వచ్చింది నాలో నుండి. అనుకున్నంత అయింది. నా పిల్లలు, వాళ్ళకి ఆస్తి కట్టబెట్టాలి అనే స్వార్థం నాలో ఉన్నట్టే కొడుకు రాకతో తమ్ముడికి మాత్రం ఇన్నాళ్ళు అంతగా లేని స్వార్థం మొలకెత్తి మొక్కగా మారి మహావృక్షమైపోదు. దీన్ని మొదట్లోనే తుంచేయాలి. ఇవాళో రేపో వెళ్ళి లాయర్ గారిని కలవాలి. ఆస్తిని నా కూతుళ్ళకి సమానంగా పంచి మాకు కొద్దిగా ఉంచుకుంటే మా చరమ జీవితం నిశ్చింతగా గడిచిపోతుంది. నా ఆలోచనలో నేను ఉండగా ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? చంటాడు వస్తాడు, వాడితో ఏం ఆటలాడాలనా? కాఫీ గ్లాస్ అందిస్తూ నవ్వుతూ అంది మణి. నువ్వు ఒక పిచ్చిమాలోకానివే మణి, నా తర్వాత ఎలా బతుకుతావో గాని అన్నాడు.
ఖాళీ గ్లాసు టీపాయ్ మీద పెడుతూ కోపంగా. ఇప్పుడు ఏమైందండి? పొద్దుట్నుంచి అన్యమనస్కంగానే ఉన్నారు. ఆరోగ్యం బాగానే ఉందా? కలవరపడుతూ నుదుటి మీద చెయ్యి ఉంచి అడిగింది. పక్కకి జరిగాను చిరాగ్గా. నా అకారణ కోపానికి కారణం తెలియక తికమకపడింది. కాసేపు స్థిమితపడ్డాక కారణం తెలుసుకొని తేలిగ్గా నవ్వేసింది. విస్తుపోయి చూశాను ఆమె వైపు. మీకేమైనా పిచ్చా? చంటి వెధవ ఇప్పుడు పుట్టాడు. వాడు పెరిగి పెద్దై ఆస్తిలో భాగం ఎక్కడ తన్నుకుపోతాడోనని వీలునామా దాకా వెళ్ళిపోయారు. అతిగా ఆలోచిస్తున్నారేమో చూసుకోండి. వీలు రాసేందుకు ఇంకా సమయం ఉంది. నేను గుర్తు చేస్తానులేండి. అంతవరకు నిశ్చింతగా ఉండండి అని విసుక్కుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. సాలోచనలో పడ్డాను. చంటాడు రావటం, ఇల్లంతా సందడి. కాలం రెండేళ్లు గిర్రున తిరిగిపోయింది. మధ్య మధ్య వీలునామా గురించి మనసు నన్ను హెచ్చరిస్తున్నా బుజ్జగించి దాటేస్తూ వచ్చాను. ఆ వేళ లాయరు రఘుపతి గారు బజారులో కనిపించారు. కుశల ప్రశ్నలయ్యాక రేపు మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నాను సార్ అన్నాను. రండి అని టైం చెప్పారాయన. సెలవు తీసుకున్నాను. ఇంక నా పని నేను చేసుకొని పోవాలి. కానీ దీని మాటకి విలువ ఇవ్వడం అనవసరం గట్టిగా మనసులో అనుకొని తేలికపడ్డాను. తెల్లవారేస్తూనే వాసు వచ్చాడు. అన్నయ్య, పిల్లాడికి రెండు నిండి మూడో ఏడు వచ్చింది కదా, ఈవేళ సింహాలమ్మ గుడికి తీసుకువెళ్ళి పుట్టువెంట్రుకలు తీయించుకొని వస్తాం అన్నాడు. సరేనన్నట్లు తలూపాను. వాళ్ళు వెళ్ళిపోయారు. స్థిమితంగా నా పనులు కానిచ్చుకొని వంటింట్లోకి కేక పెట్టాను. అలా పొలం వైపు వెళ్ళొస్తా, తలుపులు వేసుకోమని. బండి లాయర్ గారింటికి దారి తీసే లోపల మా దూరపు చుట్టం సాయి పరిగెత్తుకుంటూ ఎదురొచ్చాడు. నన్ను చూస్తూనే బోరుమన్నాడు. బావా, ఘోరం జరిగిపోయింది. ఇంత పొద్దున్నే వాసు ఎక్కడికి బయలుదేరాడు? వెహికల్కి లారీ గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి ఆ అమ్మాయి బాగా దెబ్బలు తగిలాయంట. చంటాడు దూరంగా పొదల్లో పట్టుబడి బతికిపోయాడు. కానీ వీడు మనవాడు ఆ చెరుకు లారీ కింద పడి ఇంక చెప్పలేక జేబురుమాల్ని ముఖానికి అడ్డం పెట్టుకున్నాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. స్తన్నుడైపోయాడు. మెదడు మొద్దుబారిపోయింది. శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. ఏం జరిగింది? ఏం వింటున్నాను? ఇంట్లో ఫోన్ రింగ్ అవడం తెలుస్తుంది. మణి బోరున ఏడుస్తూ బయటికి వచ్చింది. ఇంటి ముందు ఒక్కొక్కరు పోగవుతున్నారు. జరగాల్సిన తతంగం యాంత్రికంగా జరిగిపోతుంది. అప్పుడు మొదలైన నా ఈ శూన్యపు చూపుల్లో పది రోజులు గడిచిపోయినా మార్పు రావడం లేదు. నా తమ్ముడి రూపం పొత్తిళ్లలో గుప్పిళ్ళలో మూసుకున్న లగాయత్తు దహనం అయ్యేదాకా ఒక్కొక్కటిగా కళ్ళ ముందు కదిలి ఒక్కసారిగా బోరుమన్నాను. పేగులు కదిలిపోతున్నాయి. భగవాన్, మనుషులు మరణిస్తే గాని మిగతా వాళ్ళ విలువ తెలియదా? నిన్న మొన్నటిదాకా ఎంత స్వార్థంతో ఉన్నాను. విసిరేస్తేనే కాని నాకు చేతిలోని రత్నం విలువ తెలియలేదు. నాకు అష్టైశ్వర్యాలు అక్కర్లేదు తండ్రి, నా తమ్ముడు నాకు కావాలి. మరోసారి బోరుమన్నాను. ఎందుకే ఎందుకెళ్తున్నావు పెదనాన్న? అమ్మ కొట్టిందా? బుజ్జి చేతులతో తుడిచాడు చంటాడు. ఆర్తిగా వాణ్ణి గుండెలకి హద్దుకొని లోపలికి నడిచాను. మరదలు పుట్టింటికి వెళ్ళిపోవడానికి అన్నీ సర్దుకుంటుంది. ఏంటమ్మా అన్నీ సర్దుకుంటున్నావు? అడిగాను కంగారుగా. ఇంకేం మిగిలింది బావగారు నాకిక్కడ అంటూ కళ్ళు తుడుచుకుంది ఆమె. ఏమీ లేకపోవడం ఏంటమ్మా? ఈ ఇంట్లో సగభాగం, పొలంలో సగభాగం, పాడిలో సగభాగం వీడివి. నీ బిడ్డవి నీవి కాదా? నిన్నటిదాకా నాకిద్దరు పిల్లలు, ఇప్పటి నుంచి ముగ్గురు. వాసు ఆఫీస్లోనే నీకు ఉద్యోగం ఇస్తున్నారు. మెసేజ్ వచ్చింది, పుట్టింటికి వెళ్ళి మూడు రోజులు నిద్ర చేసిరా, వచ్చాక జాయిన్ అవుదు గాని. మణి ఆశ్చర్యంగా నాకేసి చూసింది. ఈసారి నేను లాయర్ గారింటికి వెళ్తానంటే మణి అడ్డు చెప్పలేదు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండోయ్.